సో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేషన్ పంపిణీలో గతం నుంచి మనకి పంచదార, నూనె, అదేవిధంగా ఉప్పు వంటి నిత్యావసర సరుకులు, పప్పులు ఇటువంటివన్నీ ఇవ్వట్లేదు కదా. సో ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి ఒక పక్కన మనకి మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. రేషన్ డీలర్లకు బియ్యంతో పాటు పప్పులు, నూనెలు, పంచదార, ఉప్పు వంటి నిత్యావసర సరుకులు కూడా సరఫరా చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే వీరైతే కోరడం జరిగింది. సో ఆల్రెడీ ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి సుముఖంగా అయితే ఉందన్నమాట. మీరు ఇక్కడ చూసుకుంటే రేషన్ డీలర్లకు మార్జిన్ వ్యయం 3 ఏళ్ళకు ఒకసారి పెంచాలని చెప్పేసి వీరు కోరారు. అందులో భాగంగా వారికి ఆదాయం పెరగాలంటే ప్రజలకు పంపిణీ చేసే సామాన్లు ఏవైతే ఉన్నాయో నిత్యావసరాలు వాటిని అయితే సంఖ్య అయితే పెంచాలని చెప్పేసి కోరడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే కేవలం బియ్యము, పంచదారతో సరిపెడుతూ ఉన్నారు. ఒక్కొక్కసారి అయితే కందిపప్పు ఇస్తూ ఉన్నారు. మొత్తంగా బియ్యము, పంచదార, కందిపప్పు, నూనె, ఉప్పు ఇలా నిత్యావసర సరుకులు కనీసం ఒక 5 నుంచి 6 సరుకులు ఉన్నట్లయితే వీరికి కూడా ఆదాయం అయితే ఉంటుందని రేషన్ డీలర్లకు అయితే కోరుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో రేషన్ సరుకులకు సంబంధించి పంపిణీకి సంబంధించి మీటింగ్ అయితే జరిగిందనమాట. మనకు తొందరలోనే దాదాపు 6 రకాల సరుకుల వరకు కూడా ఈ రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే సమాయత్తమవుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.